Praise the Lord. ప్రభునామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో దేవుడు మరొకసారి నీ జీవితం ఏమైందో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. నువ్వు దేవునిలో ఎదిగి ఫలిస్తూ ఆయన కృపను బట్టి ఆయన సన్నిధిలో వర్ధిల్లుతుంటే, అన్ని విధాల ఆత్మీయంగా నువ్వు వర్ధిల్లుతుంటే ప్రభుకు మహిమ కలుగునుగాక. ఒకవేళ ఆత్మీయంగా జీవిస్తున్నాను అని అనుకుని భ్రమలో జీవిస్తున్నట్లయితే తస్మాత్ జాగ్రత్త. దేవుడి ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు, బిడ్డ, ఇంకా నువ్వు నన్ను నమ్మి కూడా, రక్షించబడి కూడా, నా రక్తంతో కడగబడి కూడా వెనక్కి వెళ్ళిపోతున్నావు. మళ్ళీ సినిమాల వైపుకు తిరుగుతున్నావేమో, మళ్ళీ సీరియల్ వైపుకు తిరుగుతున్నావేమో, బూతుల వైపు తిరిగి బూతులు మాట్లాడుతున్నావేమో, దొంగతనం చేస్తున్నావేమో, లేకపోతే రకరకాలుగా లోకానుసారమైనటువంటి ఏదైనా చెడుతనాన్ని ప్రేమిస్తున్నావేమో. దేవుడు మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో, నీకు ఎప్పటికైనా అది ప్రమాదం. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథం తొంభై ఏడవ అధ్యాయం పదో వచనం, చెడుతనమును అసహించుకొనుడి. చెడుతనాన్ని అసహించుకో, మంచివాడైన ప్రభువుని మళ్ళీ పట్టుకొని ఆయన రక్తంతో కడగబడి చెడుతనమును నువ్వు అసహించుకొని దేవుడిచ్చు సమస్త ఆశీర్వాదాలకు నీవు వారసుడు అవడానికి, నువ్వు ముందుకు కొనసాగిపోవడానికి దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు కృపను అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. నిన్ను నమ్మి కూడా ప్రభు నీ బిడ్డలు ఒకవేళ నాయన తెలుసో తెలియకో వెనక్కి వెళ్ళిపోయి ఉంటే నీ మార్గం నుండి దయతో క్షమించి మళ్ళీ వారిని నీ మార్గములో నడిపించి చెడుతనమును అసహ్యించుకునే వారిగా పరిశుద్ధ జీవితాన్ని హత్తుకొని ముందుకు ప్రభు నిన్ను నాయన కలిగి జయ జీవితం జీవించేవారిగా చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.